ఈ వీడియో డెడికేట్ చేసేది కొవ్వూరు సత్యనారాయణ గారికి అంటే, ఎందుకంటే ఆయన నిన్న నేను ఒక వీడియో పెట్టినప్పుడు ఈ రోజు జరగబోయే చూసుకోవచ్చండి. శివరాత్రికి ఎంత అలాగ ఉంటే కనుక మనకి గోదావరి పుష్కరాలు వచ్చేసరికి ఎంత ట్రాఫిక్ ఉంటుందో మీరే అర్థం చేసుకోండి. ఇక్కడ చూసుకుంటే కనుక పుష్కర్ ఘాటే కదండి, కోటిలింగాల ఘాట్లో శంకర్ ఘాట్ ఈ రెండు ఘాట్లు కూడా మనకి ఈ టైంలో పదకొండు గంటలకు కూడా మనకి ఇక్కడ గోదా పుష్కర్ గో కోటిలింగాల ఘాట్ దగ్గర ఖాళీ కూడా లేదండి, traffic jam, full traffic jam. అయితే మనం కోటిలింగాల ఘాట్కి రాగానే మనకి శివుడి గుడి, వెంకటేశ్వర స్వామి ఆలయం ఇలాంటి చాలా గుళ్ళు ఉంటాయండి కోటిలింగాల ఘాట్లో. పుష్కర్ ఘాట్లో అయితే కనుక అసలు బయటకు వెళ్ళడానికి కూడా ఖాళీ లేక నేను ఇంకెలా ఇక్కడ దాకా వచ్చేసాను మా ఫ్యామిలీతో పాటు. కోటిలింగాల ఘాట్లో స్నానాలు చేయకపోవడానికి మెయిన్ రీజన్ వచ్చేసి మనకి ఘాట్లు చూసారా ఎంత అధ్వానంగా ఉన్నాయి. దేశంలోనే అత్యంత పొడికైన ఘాటు ఒకటిన్నర కిలోమీటరు. కాకపోతే అక్కడెక్కడో దూరంగా స్నానాలు స్నానాలు ఆచరిస్తున్నారు ప్రజలందరూ. అంత దూరం నుంచి ప్రజలందరూ నడుచుకుంటే ఇక్కడ నుంచి వెళ్ళి అక్కడికే వెళ్ళి స్నానం చేస్తారు. ఎందుకంటే ఇదంతా కూడా ఓబలు అండ్ మట్టి అంతా పేరిపోవడం వల్ల చాలా ఇదిగా ఉంటుంది. పుష్కరాల టయానికి మాత్రం ఇదంతా కూడా బాగా క్లియర్ చేసి వచ్చిన జనాలందరినీ ఇక్కడికి పంపిస్తే కనుక తొక్కిసలాట్లు జరగవు, ఎవరికి ఇబ్బందులు జరగవు. వచ్చిన వారు వచ్చినట్టుగా ప్రశాంతంగా వారి వారి స్థానాలు ఆచరించుకుంటారు, ప్రశాంతంగా వారి వారి గమ్యస్థానాలకు ఇళ్లకు చేరుకుంటారు. మనకి ఇతర ప్రాంతాల్లో చూసుకుంటే కనుక ఎక్కడైనా సరే మజ్జిగపేటలు, పులిహోరలు, పంచదారలు తెలియదు కానీ రాజమండ్రిలో అయితే కనుక అడుగు అడుక్కి ఎక్కడికక్కడ ఏదో ఒకటి అన్నదానం కానీ, పులిహోరలు కానీ, మజ్జిగలు కానీ, ఐస్ క్రీములు కానీ, జ్యూసులు కానీ, టిఫిన్స్ కానీ అన్నీ కూడా రాజమండ్రిలో అవైలబిలిటీగానే ఉంటాయి twenty four into seven. And ఇప్పుడే కాకుండా మనకి గోదావరి పుష్కరాలు పన్నెండు రోజులు కూడా ఉచిత అన్నదానాలు జరుగుతాయండి రాజమండ్రి అడుగు అడుక్కి కూడా. ఎంత జనాలు ఇంతమంది వస్తారు కాబట్టి ట్రాఫిక్ ఇవన్నీ సమస్యలు లేకుండా నేను చెప్పిన గత వీడియోలో చెప్పాను కదా, అలా కానీ చేసుకుంటే కనుక మనకి ట్రాఫిక్ సమస్యలు ఏర్పడవు, జనాలకు కూడా ప్రశాంతంగా వారి వారి గమ్యస్థానాలకు చేరుకుంటారు. చూసారు కదా ఇక్కడ నుంచి స్టార్ట్ అయిందండి, ఇంకా జనాలు అలా పెరిగిపోతూనే ఉంటారు. మేమైతే కనుక గోదావరిలో స్నానం చేయం, ఎందుకంటే ఆల్రెడీ మేము ఇంటిగా స్నానాలు చేసి వచ్చేసాం కాబట్టి గోదావరిలో స్నానం చేయం. ఇంకా స్వామివారికి దానం పెట్టుకొని, శివుడికి దానం పెట్టుకొని, ఇక్కడ నుంచి వీరభద్రకి అందరికి దానం పెట్టుకొని మేము మళ్ళీ మా ఇళ్ళకి చేరుకుంటాం. ఇక్కడ స్నానాలు చేయకపోవడానికి మెయిన్ రీజన్ చూసారు కదా, ఎంత మట్టి ఉందో కదా, అంత కూడా బురద అండి. కేవలం అక్కడ మాత్రం స్నానాలు ఆచరిస్తున్నారు. ఎంతమంది కూడా వచ్చి ఇంత పెద్ద ఘాట్లో అసలు ట్రాఫిక్ అయితే జామ్ అవ్వదు. రాజమండ్రిలో కాలభైరవేశ్వర స్వామి ఆలయం కూడా ఉందండి. ఇప్పుడు మనం ఇక్కడ జంగపాయం దగ్గర మా నాన్నగారి పేరు యొక్క చదివిస్తామండి. అక్కడ చూసారు కదా, మనకు దూరంగా పుష్కర్ ఘాట్ ఇంకా కోటిలింగాల ఘాట్ దూరంగా కూడా జనాలు స్నానాలు ఆచరిస్తున్నారు. నా వాయిస్ మీకు వస్తా వినిపిస్తుందో లేదో కూడా తెలియదు అందులో. మేము ఇక్కడ జంగపాయం దగ్గర ఈ వీడియో డెడికేట్ చేసేది కొవ్వూరు సత్యనారాయణ గారికి అంటే, ఎందుకంటే ఆయన నిన్న నేను ఒక వీడియో పెట్టినప్పుడు ఈ రోజు జరగబోయే గోదావరి శివరాత్రి వీడియో వీడియో తీసి పెట్టమన్నారు కాబట్టి ఆయనకే వీడియో డెడికేట్ చేస్తున్నా. కొవ్వూరు సత్యనారాయణ గారు, మీరు ఈ వీడియో చూస్తారని ఆశిస్తున్నా. చూస్తే ఈ వీడియో మీరు చూస్తే కనుక దయచేసి కింద కామెంట్ చేయండి కొవ్వూరు సత్యనారాయణ గారు. మనకి ప్రతి సంవత్సరం శివరాత్రికి ఇక్కడ ఏంటంటే చాలా గ్రాండ్గా లోపల అన్న వితరణ జరుగుతుందండి. అన్న సంతర్పణ ఎంతమందికి వస్తే అంతమంది, ఉదయం ఎనిమిది గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల దాకా ఎంతమందికి వస్తే అంతమందికి అన్న వితరణ జరుగుతుందండి. అసలు ఎంత చూడండి, మనం ఎంతమంది వెళ్ళినా సరే లోపలికి అంతమందికి కూడా సరిపడగా సీట్లు ఉంటాయి. అంతమందికి కూడా ఎవరిని కూడా నుంచోబెట్టడం నుంచోబెట్టడం అంటారు, ఏమీ జరగవు.
ఇక్కడ ఎవరు?